వైసీపీ హయాంలో నకిలీ మద్యం బ్రాండ్లతో ప్రజల ప్రాణాలు తీసిన వారికి ఉరిశిక్ష వేయాలని టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. మద్యం కేసులో జరిగిన అక్రమాలన్నీ బయటకు వస్తున్నాయని చెప్పారు. గత వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని గోరంట్ల ధ్వజమెత్తారు.
ఆ రోజున క్యాష్ అండ్ క్యారీ బిల్స్ అడిగితే ఇవ్వలే. జే బ్రాండ్ మద్యాలు తెచ్చి తాగించి వేల మంది అనారోగ్యాల కారణమై మరణాల కారణమైన ఈ దుర్మార్గులకు ఉరిశిక్ష తప్పితే మరొకటి శిక్ష సరిపోదు. ప్రజల ప్రాణాలతో ఆరోగ్యాలతో చెలగాటమాడిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకి ఆనాటి ముఖ్యమంత్రికి ఎలాంటి శిక్షలు పెట్టాలో మీరే ఆలోచించండి. మద్యం ముసుగులో దోపిడీ, భూముల కబ్జా, మళ్ళీ కొత్త చట్టం తెచ్చారు ల్యాండ్ గ్రాబింగ్ కోసం. అవన్నీ తొలగించుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం. ప్రజల ఆస్తులను కబ్జా చేశారు. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కబ్జా కబ్జా. రోజు కేసులు, వేల కేసులు వస్తున్నాయి రెవెన్యూలు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు కబడ్దార్, మీరు మొదలెట్టారు ఆట, మేము ముగిస్తాం. గెంతుదాం, అల్లరి చేద్దాం, ఇష్టారాజ్యంగా ఎవరిద్దామంటే మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతాం. మీరు చేసిన విధానంలో మేము వస్తే మీరు గడప దాటలేరు.